ఒక్కడుగు ముందుకు వేశారో ఈ అమ్మాయి ఫైనాల్స్ ఇస్తారు మేము వెళ్ళడానికి మాకు ఒక కారు కావాలి మమ్మల్ని ఎవరు వెంబడించకూడదు అలా వెంబడించారో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రాణాలు తీస్తాం లోకం రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్ ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అలాంటి మార్పులు చూస్తే మీకెంత ఆశ్చర్యంగా ఉంటుందో హలో ఇన్స్పెక్టర్ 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 క్రాంతి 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 ఇన్ హలో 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 ప్రసాద్ ప్రసాద్ ప్లీజ్ వేర్ ఆర్ యు కమింగ్ హిందుస్థాన్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ లో రాబడి జరుగుతుంది

ఇక్కడెవరో కారు కావాలని అడిగారట ఇదిగో తీసుకోండి థ్యాంక్ యూ చాలా పెద్ద ప్రిన్సిపల్ చేశారు సార్ మీరు కనుక రాకపోతే చాలా మంది అమాయకులు చచ్చిపోయారు ఇట్స్ ఆల్ రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ క్యారీ చాలా సహాయం చేశారు థ్యాంక్స్ అంటారు అంతేగా అది నా సగం గడ్డ ఎక్కడికి వెళ్ళారు సార్ చాలా ఆశ్చర్యంగా ఉంది సార్ ఎంత బ్యాంక్ పని ఉంటే మాత్రం సగం గడ్డ వాళ్ళ సర్వీస్ లో మీరు ఒక్కరే సార్ రాధ నువ్వు చెప్పేది నిజమేనా నిజాలయా